పిల్లలు, ఈరోజు మనం ఒక పేద గాయకుడు రాజుగారి ఆహ్వానంతో రాజుగారిని కలవటానికి వచ్చిన భటులు అతనికి ఎలా అడ్డు చెప్పారు, చివరకు ఆ గాయకుడు రాజుగారి దగ్గరకు ఎలా వెళ్ళగలిగాడు అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు గాయకుడి సమయస్ఫూర్తి. పూర్వం చోడరాజ్యాన్ని చోడా భీమరాజు కొణిదెన పట్టణాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తుండేవాడు. రాజుగారు రాజ్యాన్ని చాలా చక్కగా ప్రజలందరినీ తన కన్నబిడ్డల్లాగా చూసుకునేవాడు. చోడా భీమరాజు కళాపోషకుడు. ఎన్నో దేవాలయాలు నిర్మించాడు. కళాపోషకుడు కావటంతో కళాకారుల్లో ప్రావీణ్యం ఉన్నవారికి ఆర్థిక సహాయం చేస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో రామాపురం అనే చిన్న గ్రామం ఉంది. అక్కడ మణిభద్ర శర్మ అనే స్వర్ణశిల్పికి సౌరసేన శర్మ అనే కుమారుడు ఉన్నాడు. సౌరసేన శర్మకు శాస్త్రీయ సంగీతంలో మంచి నైపుణ్యం ఉంది. అతని గాత్రం కూడా చాలా బాగుంటుంది. ఈ విషయం రాజుగారి చెవిన పడింది. రాజుగారు ప్రతి ఆదివారం తన సభలో సంగీత కచేరీ నిర్వహించేవాడు. రాజుగారు సౌరసేనకు ఒక ఆదివారం సంగీత కచేరీకి రావాల్సిందిగా వర్తమానం పంపాడు. పేదవాడైన సౌరసేన శర్మ చుట్టుపక్కల స్నేహితుల, బంధువుల తన సహాయంతో రాజధాని చేరుకున్నాడు. అప్పటికే తాను తెచ్చుకున్న ధనం ఖర్చయింది. కోట ద్వారం దగ్గరకు చేరుకొని రాజదర్శనానికి వెళ్ళాలని రాజుగారి వర్తమానం భటుడికి చూపించాడు. అంత భటుడు చేయి చాచి, నా మామూలు ఇచ్చి ముందు కదులు, ఇలాంటి ద్వారాలు ఇంకా పదకొండు ఉన్నాయి అన్నాడు. అక్కడి వాళ్లకు కూడా ఇవ్వాల్సి వస్తుంది అని అన్నాడు. అది విన్న సౌరసేన గుండె గుబేలుమంది. బయటకు వచ్చి ఈ సమస్యను ఎలా గట్టెక్కాలి అని ఆలోచించాడు. ఆ రాజధాని నడిబొడ్డుకు వెళ్ళి సౌరసేన శర్మ ఇలా పెద్దగా అరిచాడు. చోడా భీమరాజు దుర్మార్గుడు, పరిపాలనా దక్షత లేనివాడు, విందు విలాసాలతో మునిగిపోతాడు. ఇలా నోటికి వచ్చినట్లు గట్టిగా తిట్టాడు. అక్కడే ఉన్న సైనికులు సౌరసేన శర్మను బంధించి రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళారు.
సౌరసేన రాజుగారిని నిందించడం గురించి సైనికులు రాజుగారికి విన్నవించారు. అప్పుడు రాజు రాజుగారిని నిందించడం నేరం అని నీకు తెలియదా అని గట్టిగా అరిచాడు. సౌరసేన తనకు రాజుగారి దగ్గర నుంచి వచ్చిన ఆహ్వానాన్ని చూపించి కోట గుమ్మం దగ్గర ఉన్న రాజభటులు తనని డబ్బులు ఇవ్వనిదే లోపలికి ప్రవేశం నిరాకరించారు అని వివరంగా చెప్పాడు. నా దగ్గర మా ఊరికి వెళ్ళటానికి కూడా ధనం ఇప్పుడు లేదు, మీ దర్శనం కోసం ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది అని వివరించి క్షమాపణలు కోరాడు. అది విన్న అక్కడి పండితులు వారికి ఉన్న ఇలాంటి అనుభవాల్ని రాజుగారితో పంచుకున్నారు. వెంటనే రాజుగారు తన మంత్రితో విచారణ జరిపించి అవినీతి ఉద్యోగులను కొలువు నుంచి తొలగించాడు. సౌరసేనకు శాస్త్రీయ సంగీత కచేరీలో అవకాశం ఇచ్చాడు. సౌరసేన పాటలు, గాత్రం అక్కడికి విచ్చేసిన అందరికీ చాలా బాగా నచ్చాయి. ఆ సభ అంతా కరతాళ ధ్వనులతో నిండిపోయింది. రాజుగారు తన మంత్రిని పిలిచి సౌరసేన శర్మను తన ఆస్థాన గాయకుడుగా నియమించమని ఆజ్ఞాపించాడు. తమ సలహాదారుల బృందంలో కూడా చోటు కల్పించాడు. పిల్లలు, గాయకుడిని భటులు రాజును దూషించాడని బంధించి తీసుకుని వెళ్ళారు కదా. ఆ గాయకుడు భటులు తనని లోనికి రానివ్వలేదని చెప్పి తన అనుభవాన్ని రాజుగారికి చెప్పాడు కదా. అక్కడ ఉన్న పండితుడు కూడా అలాంటి అనుభవం వారికి కూడా ఎదురైందని చెప్పుకున్నారు కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని ఒక వాక్యంలో చెప్పుకోవాలంటే, ఏ సమస్యనైనా చక్కగా ఆలోచించి ఉపాయంతో పరిష్కరించుకోవచ్చు. ఇదే ఈ కథలోని నీతి.